ఈ పేరెంట్స్ తమ దత్తత తీసుకున్న కూతురు కోసం మంచి బ్రేక్ఫాస్ట్ రెడీ చేశారు. కానీ వాళ్ళ సొంత కూతురికి మాత్రం స్టీమ్డ్ బన్ ఇచ్చారు. వాళ్ళ అమ్మ ఆ పాపకి ఒక ఎగ్ ఇవ్వాలి అనుకుంది. కానీ ఫాదర్ ఒప్పుకోకుండా ఆ ఎగ్ని దత్తత తీసుకున్న అమ్మాయికి ఇచ్చాడు. దాంతో ఆ పాప వాళ్ళ పేరెంట్స్కి తనంటే ఇష్టం లేదు అని చాలా బాధపడింది. ఆ పాప తన స్టీమ్డ్ బన్ని తినకముందే తన పేరెంట్స్ దాన్ని తీసేసుకున్నారు. వాళ్ళు పిల్లలిద్దరిని స్కూల్కి తీసుకెళ్తున్నారు. కార్లో దత్తత తీసుకున్న అమ్మాయి ఆ పాప చేతిలో ఉన్న బొమ్మను చూసి నాకు ఇవ్వు అని అడిగింది. కానీ ఆ పాప ఒప్పుకోలేదు. దాంతో ఇద్దరూ ఆ బొమ్మను లాక్కున్నారు. దాంతో బొమ్మ విరిగిపోయింది. దత్తత కూతురు సీట్కి తల తగిలి ఏడ్చింది. తన ఏడుపు విని పేరెంట్స్ ఇద్దరు ఆ అమ్మాయిని అరిచారు. సిస్టర్కి నువ్వు మంచిగా చూసుకోవాలి అని చెప్పారు. కానీ ఆ పాప నిజం చెప్పాలి అనుకున్నప్పుడు తన ఫాదర్ ఆ పాపని కారులోంచి బయటకు లాగి తన బ్యాగ్ను బొమ్మను నేల మీద విసిరేసి నువ్వు ఒంటరిగా నడుచుకుంటూ స్కూల్కి వెళ్ళు అని వెళ్ళిపోయారు. అప్పుడు ఆ పాప చాలా బాధపడింది. అప్పుడే ఒక కారు ఆ పాప పక్క నుంచి వెళ్తూ తనపై బురద నీళ్లు చిమ్మింది. ఇక్కడ స్కూల్లో పేరెంట్స్ చిల్డ్రన్స్ యాక్టివిటీ జరుగుతుంది. అప్పుడు పాప తన పేరెంట్స్ దగ్గరకు వెళ్ళింది. అక్కడ ఉన్న టీచర్ తన దగ్గరికి వెళ్ళి తనపై ఉన్న బురదను తుడిచి నీ పేరెంట్స్ ఎక్కడున్నారు అని అడిగింది. అప్పుడు ఆ పాప తన పేరెంట్స్ ఆ యాక్టివిటీలో పాల్గొనడం చూసి వాళ్ళకి ఒక అవకాశం ఇద్దాము అనుకుంది. స్కూల్ అయిపోయాక వాళ్ళు తినడానికి ఒక మాల్కి వెళ్ళారు. కానీ తన పేరెంట్స్ ఇద్దరు అడాప్టెడ్ డాటర్ చేతిని మాత్రమే పట్టుకున్నారు. అప్పుడు ఆ పాప తన ఫాదర్ చేతిని పట్టుకోవడానికి ముందుకడిగేసింది. అది చూసి అడాప్టెడ్ డాటర్ తన పేరెంట్స్ చేతులు పట్టుకుని ముందుకు పరిగెత్తింది. ఆ పాప అక్కడే ఆగిపోయింది. వాళ్ళు ఒక సీ ఫుడ్ రెస్టారెంట్లోకి వెళ్ళారు. కానీ తన పేరెంట్స్ ఆ పాపకి సీ ఫుడ్ పడదు అనే విషయం మర్చిపోయారు. వాళ్ళు నువ్వు ఎందుకు తినట్లేదు అని అడిగారు. అప్పుడు ఆ పాప చెప్పడానికి ట్రై చేసినప్పుడు తన ఫాదర్ తినకపోతే ఇంటికి వెళ్ళిపో అని చెప్పాడు. పేరెంట్స్ని బాధ పెట్టకుండా ఉండటానికి ఆ పాప ఒక స్ట్రింప్ని తినింది. వెంటనే తన చేతులు కాళ్ళు దురద వచ్చాయి. ఇంకా తన ఒళ్ళంతా దురద మొదలైంది. అప్పుడు తను చేతులు చెవులు అంతా గీరుకుంటూ ఉంది. తన ఫాదర్ నువ్వు చాలా చురుకుగా ఉన్నావు అని ఎగతాళి చేశాడు. ఆ పాప బాధతో మౌనంగా భరించింది. కానీ తినడం అయిపోయిన తర్వాత తను ఇక భరించలేకపోయింది. తన పేరెంట్స్ని హాస్పిటల్కి తీసుకెళ్ళమని అడిగింది. కానీ వాళ్ళు చాలా బిజీగా అడాప్టెడ్ డాటర్తో ఉన్నారు. తను స్పృహ తప్పి పడిపోయింది. కానీ అది వాళ్ళు గమనించనే లేదు.